కృష్ణార్పణమస్తు. రెండవ అధ్యాయం పూర్తి చేసుకొని మూడో అధ్యాయంలోకి అడుగు పెడుతున్నాం. భగవద్గీత మూడవ అధ్యాయం ఒకటి రెండవ శ్లోకాలు. అర్జున ఉవాచ జ్యాయసి చేత్కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిః మోహాయ సీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. అర్జునుడు ఇలా అంటున్నారు, ఓ జనార్దన, జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేనివలనైతే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము అని అన్నారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మొదటి అధ్యాయంలో అర్జునుడికి దుఃఖము, శోక విచారము ఉప్పొంగే పరిస్థితిని కలిగించి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక ఉపదేశం ఇవ్వటానికి ఒక కారణం సృష్టించబడింది. రెండవ అధ్యాయంలో మొదట పరమాత్మ నిత్య శాశ్వతమైన ఆత్మ యొక్క జ్ఞానాన్ని బోధించారు. తరువాత అర్జునుడికి తన క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేసి తన విధిని నిర్వర్తించడం ద్వారా కీర్తిని, ఉత్తమ లోకాలని పొందవచ్చని చెప్పారు. తన క్షత్రియ వృత్తి ధర్మాన్ని నిర్వర్తించమని అర్జునుడు ప్రేరేపించిన పిదప శ్రీకృష్ణుడు ఒక ఉన్నతమైన తత్వాన్ని తెలియజేశాడు. అదే కర్మయోగ శాస్త్రము. అర్జునుడికి కర్మఫలత్యాగము చేయమన్నాడు. ఈ పద్ధతిలో బంధనం సృష్టించే కర్మలు బంధనాశనం చేసే కర్మలుగా మారతాయి. కర్మఫలాలపై ఆసక్తి లేకుండా పనులను ఆచరించే శాస్త్రాన్ని ఆయన బుద్ధియోగము అని అన్నారు. అంటే అతని ఉద్దేశం ఏమిటంటే, ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారా అచంచలమైనదిగా చేసుకున్న స్థిర బుద్ధి ద్వారా మనస్సుని ప్రాపంచిక దురాకర్షణలకు ప్రభావితం కాకుండా చూసుకోవాలి. కర్మలను త్యజించమని చెప్పలేదు, కానీ ఆ కర్మలు అంటే చేసే పనుల నుండి వచ్చే ఫలాలపై ఆసక్తి త్యజించమన్నారు, అంటే వదిలిపెట్టమన్నారు. అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పిన దానిని తప్పుగా అర్థం చేసుకున్నాడు. కర్మ కన్నా జ్ఞానమే ఉత్తమమైనదన్నప్పుడు తను ఈ భయంకరమైన యుద్ధం చేయటమే తన కర్తవ్యం ఎందుకు చేయాలి అని అనుకున్నాడు. అందుకే ఇలా అన్నాడు, విరుద్ధమైన విషయాలు చెప్పటం ద్వారా నా బుద్ధిని అయోమయానికి గురి చేస్తున్నావు. నీవు కరుణామయుడవని నాకు తెలుసు. నన్ను అయోమయానికి గురి చేయడం నీ ఉద్దేశం కాదు. కావున నా సందేహాన్ని నివృత్తి చేయము కృష్ణ అని అర్జునుడు అన్నారు ఈ శ్లోకంలో. జై శ్రీకృష్ణ.